Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి శ్రావణి పూర్ణిమ. తులారాశి వారికి సంతోషానికి కొదవలేదంటున్నారు పండితులు. తులారాశి వారికి ఆఫీస్ విషయాల్లో తగినటువంటి గుర్తింపు రేపు నుంచి రాబోతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించండి. తులారాశి వారు ఎవరినైనా సరే ప్రపోజ్ చేస్తారు. సానుకూల ఫలితాలే వస్తాయి. సానుకూల స్పందన లభిస్తుంది. ఆఫీస్లో మీ పనితీరు అద్భుతంగా ఉండబోతోంది. ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్త వహించండి. ఈరోజు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ప్రేమ విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారికి తమ జీవిత భాగస్వామితో పెద్ద చర్చలు చేస్తారు. ఇది బంధంలో సమస్యలు పెంచుతుంది. కోపాన్ని కూడా అదుపులో పెట్టుకోండి. మీ భాగస్వామిని అస్సలు అవమానించకండి. బంధాలలోని సంబంధాల్లో అబద్ధాలను చర్చల ద్వారా పరిష్కరించండి. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి జాతులు వివాహితులు మాజీ ప్రేమికులకు దూరంగా ఉండాలి. ఇది వైవాహిక జీవితంలో ఇబ్బందులకు దారితీస్తుంది. ఒంటరి వ్యక్తులు పని ప్రాంతం, పరిసరాలు లేదా ఒక ప్రత్యేక వ్యక్తి వైపు ఆకర్షితులవుతారు. క్రమంగా సాన్నిహిత్యం కూడా పెరుగుతుంది. తులారాశి వారికి కూడా కృషి పట్టుదలతో ఫలితాలు పొందుతారు. ఆఫీస్ మేనేజ్మెంట్తో మంచి ఇమేజ్ పెరుగుతుంది. మహిళలు ఆఫీస్ రాజకీయాలకు బలైపోతారు. Fashion, textile, electronics, health care రంగాల వారికి కెరీర్ పురోభివృద్ధిలో గొప్ప అవకాశాలు వస్తాయి. కొంతమంది ఆఫీసులో అదనపు సమయం గడపాల్సి ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారాన్ని పెంచుకోవడం వల్ల అనేక అవకాశాలు లభిస్తాయి. భాగస్వామితో ప్రారంభించిన వ్యాపారంలో చాలా లాభాలే వస్తాయి. ఆర్థిక పరంగా తులారాశి వారికి ధన ప్రవాహం పెరుగుతుంది. ఖర్చులు కూడా అదుపులో ఉంచుకోవాలి. కష్టాల నుంచి బయటపడడానికి డబ్బు ఆదా చేయండి. పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేయండి. కొంతమంది తోబుట్టువులకు ఆర్థికంగా సహాయం చేయవలసి వస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారాన్ని పెంచుకోవడానికి అనేక సువర్ణ అవకాశాలు లభిస్తాయి. తోబుట్టులతో ఆస్తి వివాదాలు పరిష్కరించుకోవడానికి చాలా ఉత్తమంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే మైగ్రేన్, వైరల్ ఫీవర్ లేదా గొంతు నొప్పి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కానీ పెద్దగా ఇబ్బంది ఉండదు. ఆరోగ్య సమస్యలు కూడా మరీ బాధించేలాగా ఉండవు. గర్భిణీ స్త్రీలు బరువైన వస్తువులు ఎత్తకుండా ఉండాలి. నిద్రలేమి సమస్య కూడా ఇబ్బంది పెట్టవచ్చు. వృత్తి, వ్యక్తిగత సమస్యలు మానసిక ఒత్తిడికి గురిచేస్తూ ఉంటాయి. మెడిటేషన్ చేయాలి. ఇది మిమ్మల్ని మానసికంగా మెడిటేషన్ చేయడం వలన ఉత్తేజంగా ఉంచడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.